నమస్తే భయ్య, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు అయితే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. మరి ఆ టైంలో తిరుమల తిరుపతిలో మహాప్రసాదంగా తీసుకొచ్చేటటువంటి లడ్డు ఏదైతే ఉందో దాన్ని తయారీలో వాడినటువంటి నెయ్యిలో జంతు సంబంధ కొవ్వులు కలిశాయని చెప్పేసి chandrababu naidu గారు ఒక ల్యాబ్ రిపోర్ట్ అయితే బయటపెట్టారు. మీరు గత ఐదేళ్లుగా కొన్ని పదుల సార్లు అయితే తిరుపతి వెళ్ళి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ మహాపచారం ఏదైతే ఉందో ఆయన హయాంలో జరిగింది, దీనికి బాధ్యత ఆయనదని చెప్పేసి అందరూ ముక్త కంఠంతో అంటున్నటువంటి తరుణంలో ఒక భక్తుడిగా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు? జగన్ గారు చేసినటువంటి పని గురించి మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే అండి. నా జీవితంలో నేను ఒక దీని గురించి మాట్లాడతానని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే కలియుగ వెంకటేశ్వర స్వామి, ఆయనకి గుడికి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ లడ్డు తీసుకుంటారు. ఆ లడ్డు తీసుకొచ్చి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా పంచుతారు. ఆయన నేను తిరుపతి వెళ్ళి వచ్చాను, ప్రసాదం తీసుకోండి అని. ప్లస్ ఇప్పుడు ఇది చూస్తూ ఆలోచిస్తూ ఉంటే అసలు ఫస్ట్ మాకు గుర్తుకొస్తుంది ఏంటంటే, మేము వైశ్యాస్, మేము ఎగ్గు కూడా తినం, అంటే కోడిగుడ్డు కూడా ముట్టం. మాలాంటి వాళ్ళు ఎంతో మేము తిరుమల వెళ్ళేటప్పుడు మేమేంటి ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత పూజ చేసుకుని, అయ్యా మాకు దర్శనం బాగా జరిగేటట్టుగా చూడండి అని చెప్పి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని వెళ్తాం. వచ్చిన తర్వాత అదే మళ్ళీ పాయసం చేసుకుని ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టుకుని ఓ తెలుసున్న వాళ్ళకి ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళు పెట్టుకుని ఇస్తాం. ఇలాంటప్పుడు అంటే మేము ఇచ్చింది ఏంటి, ఈరోజు మా పరిస్థితి ఏంటి, మేము పుణ్యానికి ఇచ్చామా పాపానికి ఇచ్చామా? మా చేత పాపం చేపించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అతని డబ్బు సంపాదన, అతని డబ్బు వ్యామోహం మీద ఒక హిందువుడై ఒక ఒక హిందూ మనోభావాలు దెబ్బతిన్నట్టు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారే సమాధానం చెప్పాలి. నాకు తెలియదు, నేను చూడలేదు అని అంటే నువ్వు ప్రభుత్వంలో ఉంది, నువ్వు ఆర్డర్ ఇచ్చింది ఎవరు? నీ పాలక మండలి వాళ్ళు ఎవరు? నీకు అత్యంత సన్నిహితుడైన వైవి సుబ్బారెడ్డి, దాంతో కరుణాకర్ రెడ్డి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఎవరు? నీకు వరుసకు చుట్టాలు అవుతారు, నీ వైసీపీ పార్టీకి సంబంధించిన లీడర్లు, ఎంపీ వాళ్ళు, ఎమ్మెల్యేలు అన్నీ నీ పార్టీ తరపున ఉంచిన వాళ్ళు. వాళ్ళు చేసిన దానికి ఎవరు? నువ్వేగా రెస్పాన్సిబిలిటీ, మరి నువ్వు సమాధానం చెప్పాలి. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడదాం. మన అయోధ్యలో కొన్ని వందల కొన్ని సంవత్సరాలు ఫైట్ చేయంగా హైకోర్టు తీర్పిచ్చింది, అయోధ్యలో రామ మందిరం కట్టుకోవచ్చు అని చెప్పి. దాని ఫేజుల వారీగా కడదామని చెప్పి ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ మొదలుపెట్టింది. అయోధ్య రామ మందిరం అని చెప్పి బాలరాముడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ బాలరాముడిని ప్రతిష్ఠించినప్పుడు దేశంలో ఉన్న ముఖ్యమైన రాజకీయ నాయకుల్ని అందరినీ పిలిచారు. నిన్ను పిలిచారా? పిలవలేదు. నువ్వు వెళ్ళినావా? లేదు. కానీ నువ్వేం చేసావు? టీటీడీ నుంచి కొన్ని వందల లడ్డూలు అక్కడికి పంపించావు, మహాప్రసాదం అని చెప్పి. నార్త్ ఇండియన్లకి ఏంటి ప్రసాదం, తిరుమల ప్రసాదం అంటే వాళ్ళకి ఎంతో ముఖ్యం. చెప్పులిప్పో షూలిప్పో తీసుకుంటారు, వాళ్ళకి ఆ లడ్డూలు పంపించావు. అంటే ఇప్పుడు నువ్వు చేసిన పాపానికి ఇక్కడ ప్రజలకు కాకుండా ఆ రోజు అక్కడికి వచ్చిన రామ మందిరానికి వచ్చిన చూసిన వాళ్ళు, దానికి తరించుకోవడానికి వచ్చిన వాళ్ళకి కూడా నువ్వు చేసిన పాపంలో పాలు పంచుకున్నట్టు ఉంది. సో ఇది దీంట్లో ఏంటంటే హిందూ అంటే నీకు వ్యతిరేకం. హిందూ ప్రసాదం తిను, తీర్థం తీసుకో, నువ్వు తీసుకో, మీ భార్య తీసుకోరు, బా భారతీ గారు తీసుకోరు, మీరు తీసుకోరు, చేతుకు తుడుచుకుంటారు, పక్కకు పెడతారు. సో నీకేమి వాల్యూ ఉంటుంది? నువ్వు ఒక బా వేరే మతస్థుడు అక్కడికి వస్తే అఫిడవిట్లో సైన్ చేసి వెళ్ళాలని. సాక్షాత్తు అప్పుడు రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు వచ్చినా సరే ఆయన అక్కడ అఫిడవిట్లో నేను ఇక్కడ దేవుణ్ణి నమ్ముతున్నాను, నాకు ఆయన మీద నమ్మకం ఉందని చెప్పి ఆయన సంతకం పెట్టెళ్ళాడు. నువ్వు రాగానే అఫిడవిట్ తీసేసావు. దేశ విదేశాల నుంచి, అమెరికా నుంచి కానీ ఎక్కడి నుంచైనా భారతదేశానికి వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి వచ్చినప్పుడు వాళ్ళు తిరుపతి కంపల్సరీగా వెళ్తారు, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అలాంటి వాళ్ళు భారతదేశం ఒకటే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, సౌత్ ఇండియానే కాదు, ప్రపంచం మొత్తం నలుమూలలో ఉన్న హిందూ భక్తులందరి మనోభావాలని నువ్వు దెబ్బతీశావు. నువ్వు రాజకీయంగా అనర్హుడివి, దీంట్లో నువ్వు మాట్లాడకూడదు. సో నువ్వు బేషరతుగా ప్రజలందరికీ క్షమాపణలు చెప్పాలి. నువ్వు చేసావా లేదా అనేది తెలియదు. నీ ప్రభుత్వంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాబట్టి నువ్వు తప్పు జరిగింది అని చెప్పి నువ్వు క్షమాపణ చెప్పాలి. అట్లానే ఆ వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బై బేషరతుగా వచ్చి క్షమాపణలు చెప్పాలి. వీళ్ళిద్దరినీ శిక్ష శిక్ష వేయించాలి నువ్వే దగ్గరుండి. అప్పుడు ఈవో ఎవరు, ధర్మారెడ్డి ఎవరో, అతనికి ఆల్రెడీ జరిగింది. ఈ నెల రోజుల్లో కొడుకు పెళ్ళనంగా కొడుకు చనిపోయాడు. నువ్వు ఇలాంటి పాప పనులు చేస్తేనే కాబట్టే జరిగింది. అందుకే దేవుడు తగిన శాస్తి చేశాడు. దేవుడితో ఆటలాడుకుంటే, అది కూడా వెంకటేశ్వర స్వామితో ఆటలాడుకుంటే ఏం జరుగుద్దో ఆల్రెడీ మీ ఇంట్లో చూశారు. మళ్ళీ నువ్వు చూడబోతున్నావు. ప్రజల ఆగ్రహం కట్టలు తిట్టుకోబోతుంది. నార్త్ ఇండియాలో నీ మీద దుమ్ము దుమారం లేపుతున్నారు. అసలు నీ ఏంటి దీంట్లో నువ్వు మళ్ళీ బీజేపీ అని లాగాలని చూస్తున్నావు. నువ్వు చేసిన తప్పుకి ఇతర పార్టీ వాళ్ళ మీద వేయకూడదు. అసలు ఇది ఎట్లా బయటకు వచ్చిందో డేట్ వైజ్గా నేను చెప్తాను చూడండి. అది అసలు ఎందుకు, ఎప్పుడు వచ్చింది, ఏంటి అసలు ఇది మాకు సంబంధం లేదు అని నువ్వు మాట్లాడుతున్నావు. జూన్ నాలుగున ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినాయండి. పన్నెండో తేదీన కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేశారు. జూన్ పదిహేనున బీసీ కులానికి చెందిన శ్యాముల్ రావు గారిని టీటీడీ ఈవోగా బాధ్యతలు వచ్చింది. జూన్ ఇరవై రెండున విజిలెన్స్ కమిటీ ఏర్పాటు, తిరుమల అక్రమాలపై విచారణ మొదలు. జూన్ జూలై ఏడున నెయ్యి అక్రమాలు వెలుగులోకి సున్నితమైన అంశం కావడంతో ల్యాబ్కి శాంపిల్స్ టెస్ట్ పంపించడం జరిగింది. జూలై పదిహేను అందిన నివే నివేదిక జంతువుల కొవ్వు కలిసినట్టు నిర్ధారణ, ప్రత్యామ్నాయ మార్గాల్లో నెయ్యి కొనుగోలు. విజిలెన్స్ విచారణ సహకరించని ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి ల్యాబ్ నివేదిక ఆపాలంటూ కోర్టుకి వెళ్ళిన సుబ్బారెడ్డి. ఇక్కడ అందరూ సోకాలు నీ రెడ్లే. ఇప్పుడు నేను చదివిన రెడ్లన్నీ ఎవరు? ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి. కా అది నీ ప్రభుత్వం. కానీ వీళ్ళు రాగానే, ఈ కూటమి ప్రభుత్వం రాగానే బీసీని తీసుకొచ్చారు. సరే, మరి ఇప్పుడు నువ్వు హిందూ అంత ముఖ్యంగా ఉన్నప్పుడు ఇక్కడ విజయవాడలో ఫ్లైఓవర్ కడుతుంటే అన్ని కూల్చేశారు, ఇన్ని కూల్చేశారు అనేది నువ్వే.
నువ్వు మతం మారానంటావు, నీకు అసలు హిందుత్వం మీద నమ్మకం లేదు. సో నువ్వు దయచేసి నువ్వు ఒక రాజకీయ నాయకుడిగా అనర్హుడివి, ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా అర్హుడివి, నీ అసెంబ్లీ నీ ఎమ్మెల్యే పులివెందుల నియోజకవర్గ ఎమ్మెల్యే కింద కూడా నువ్వు అనర్హుడివి. దయచేసి రాజీనామా చేసి వెళ్ళిపోండి. హిందూ మనోభావాలతో మీరు ఆడుకోవద్దు దయచేసి. దీన్ని తగిన శాస్త్ర జరుగుద్ది. మీ వాళ్ళు ఎవరో కోర్టుకు వెళ్ళారు, ఆ కోర్టుకి నివేదిక సమర్పించిన తర్వాత కోర్టే యాక్షన్ తీసుకుండిద్ది మీ మీద ఏం చేయాలో ఏంటో.
భయ్యా, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మూడు గంటలకు ప్రెస్ మీట్ పెట్టారు. మరి ప్రెస్ మీట్లో ఇదంతా చంద్రబాబు తప్పిదం, చంద్రబాబు హయాంలో జరిగితే మా మీద నెడుతున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు.
ఏమండి, ఇందాక మీకు డేట్ల వైజ్గా చెప్పానండి. ఏమండి, ఎవరైనా తను కూర్చున్న కొమ్మ తాను ఇరక్కొట్టుకుంటారండి. ఇప్పుడు బాబు గారే చేశారనుకుందాం, జూన్ నాలుగున ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చింది, పన్నెండో తారీఖున వచ్చింది, విజిలెన్స్ నివేదిక వచ్చింది. బాబు గారు చేసి బాబు గారు దీన్ని ఇవన్నీ చేసి నీలాగే మా గొడ్డలు మా బాబాయిని చంపేశారు చంపేశారని చెప్పి ఆఖరికి ఏం తేలింది, నువ్వే చంపావని తేలింది. దానికి సంబంధించిన వాళ్ళందరూ చనిపోతున్నారు. అది వేరే విషయం అనుకోండి. చెప్తున్నా, అసలు నువ్వు ఎవరైనా వాళ్ళు చేసి గత ఆ టెండర్ ఇచ్చింది ఎవరండి? నువ్వే, నీ ప్రభుత్వమే. ఇప్పుడు ఏం చేసింది, ఈ ప్రభుత్వం వచ్చిందా టెండర్ కా క్యాన్సిల్ చేస్తే కర్ణాటక ప్రభుత్వం వాళ్ళకి మళ్ళీ ఇది ఇస్తే ఆ డైరీ వాళ్ళకి ఆ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి జెండా ఊపి ప్రారంభించారు. ఎవరికి ఇచ్చారు? ఆ Karnataka board Karnataka Karnataka milk products వాళ్ళకి ఇస్తే ఆ డైరీ వాళ్ళకి వాళ్ళు జెండా ఊపి మాకు ఇది ద మాకు రాష్ట్రానికి దొరికిన ఇది ఒక మళ్ళీ మహాభాగ్యం అని చెప్పి ఐదు సంవత్సరాలుగా మాకు ఇది దూరం చేశారు, మళ్ళీ మాకు వచ్చిందని చెప్పి వాళ్ళు జెండా ఊపి సాక్షాత్తు ముఖ్యమంత్రి జెండా ఊపి నెయ్యి పంపిస్తున్నారు. అది ఎంతసేపు chandrababu naidu chandrababu naidu chandrababu naidu తర్వాత అసలు నువ్వేం చేస్తున్నావు ఏంటి అనేది నువ్వు తెలుసుకోండి, అప్పుడు మీరు మాట్లాడు.
సో టోటల్గా చూసుకున్నట్లయితే ఈ ఇష్యూ జరిగిన తర్వాత మీ చుట్టుపక్కల కానీ మీరు ప్రసాదం ఆల్రెడీ చాలామందికి ఇచ్చుంటారు కదా, సో వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు?
ఈడు ఈడు ఇంత పనికి మాలిన వాళ్ళు అనుకోలేదండి. తెలిసిన కొద్ది ప్రతి విషయంలో దీ ఇంత పనికి మాలినోడా, ఇంత దిగజారిపోయాడా, ఇట్లాంటి నెయ్యి విషయంలో భక్తుల మనోభావాలకి అంటే నెయ్యి అంటే ఓన్లీ ప్రసాదంలోకి లడ్డూలోకి వాడరండి, సోమవారికి అభిషేకాలకు వాడతారు, సోమవారి డైలీ నివేదన పెట్టడానికి వాడతారు. ఇవన్నీ పదార్థాల్లో నిన్నే పెట్టారా, అసలు ఏంటి తిరుపతి సోమవారితో ఇట్లా ఆడుకున్నారా అని చెప్పి అందరూ బాధపడుతున్నారు. ఈ దరిద్రుడు పోయాడని సంతోషిస్తున్నారు. అది మేము ఒక్కడమే కాదండి, ఆఖరికి వైసీపీ కార్యకర్తలు కూడా అదే అనుకుంటున్నారు, మా ఓడు ఇంత నిష్ఠ దరిద్రుడా, ఇంత పెంట ఇంత పెంట పని చేశాడా అని చెప్పి.